హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చి ఫ్యాన్ రాడ్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఫ్యాన్ రాడ్ అనేది కదలకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టయితే ఫిక్స్ చేసాం. ఏ విధంగా చేశాను, ఏ విధంగా క్లాంప్ అయితే తయారు చేసాం అనేది మీకైతే ఇందులో చెప్పడం జరుగుతుంది. మేము ఇందులో వచ్చి ఎంత కదిపినా కానీ కదలకుండా ఉన్నట్టు చేసాం.
ఈ విధంగా ఫ్యాన్ రాడ్ అనేది కదులుతూ ఉంటుంది ఎక్కువ శాతం. అంటే మనం పైన రబ్బర్ బుష్ అనేది వేస్తూ ఉంటాం కదా, అది అరిగిపోయినప్పుడు ఈ విధంగా కదలడం జరుగుతుంది. అదే కదలకుండా ముందుగా సీలింగ్ చేసినప్పుడే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా నట్టం బోల్ట్ అయితే తీసుకోండి. ఇది వచ్చి 8.8 mm అంటే 8 mm నట్టం బోల్ట్. లెంత్ ఎంత పొడవైనా మనం తీసుకోవచ్చు. దీనికైతే ప్లేట్స్ ఈ విధంగా రెండు హోల్స్ వచ్చినట్టు వేసుకోవాలి. ముందు పైప్కి 2 హోల్స్ వేసుకున్న తర్వాత ప్లేట్కి అయితే దాన్ని పెట్టి మార్కింగ్ చేసి అయితే వేసుకోవాలి. ఫ్యాన్ రాడ్కి ఆల్రెడీగా ఒక హోల్ అయితే రావడం జరుగుతుంది. మనం ఏంటంటే ఇంకో హోల్ వేసుకోవాలి. ఈ రెండు హోళ్ళు కరెక్ట్గా యాంకర్ పోస్ట్ ఈ విధంగా వచ్చినట్టయితే లోపల సైడ్ ఉన్నట్టయితే వేయాలి. మనం ఎంత లెంత్ పొడవుగా కావాలో ముందు పైప్ అయితే మెజర్మెంట్ చేసుకుని తీసుకున్న తర్వాత ఈ విధంగా బోల్టింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం క్లాంప్ సెట్ అయితే రెడీ అవ్వడం జరుగుతుంది. తర్వాత యాంకర్ పోస్ట్ అనేది బిల్డింగ్లో మనం కొట్టుకున్న తర్వాత ఆ యాంకర్ పోస్ట్ కిందన రింగ్ మొత్తంగా పచ్చి రబ్బర్ కానీ లేదంటే ఎలక్ట్రికల్ టేప్ కానీ ఫుల్గా చుట్టుకోవాలి. ఎందుకంటే పైపు ప్లస్ మనం వేసే యాంకర్ పోస్ట్ గ్రౌండ్ అవ్వకుండా ఉండడానికి ఆ విధంగా చేసుకొని ఫిట్ చేసుకోవాలి. నేనైతే స్లాబ్ రాడ్కి కూడా ఫిట్ చేయడం అయితే జరిగింది. నేను ముందుగా స్లాబ్ రాడ్కి సెట్ అవుతుందా లేదా అనేది ఫిట్ చేసి టైట్ చేసి అయితే నేను చెక్ చేశాను, కిందన కదులుతుందా లేదా అనేది. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఆ ఫ్యాన్ రాడ్ స్లాబ్ రాడ్కి అయితే నేను మొత్తంగా పచ్చి రబ్బర్ వేసాను. పచ్చి రబ్బర్ వేసి దాని మీద మరి ఇంకో టేప్, ఒక రోలు టేప్ కూడా వేసాను. అది తీద్దాం అనుకున్నాను వీడియో, అంతలోకి మా సీలింగ్ వాళ్ళు అయితే హోల్ని క్లోజ్ చేసేసారు. ఈ విధంగా ఫిట్ చేసాం. కొంచెం కింద వైర్లు తీసుకోవడానికి కొంచెం కిందకైతే హోల్స్ అయితే వేయడం జరిగింది. ఈ విధంగా ఆపోజిట్ ఆపోజిట్ నట్టు అయితే వేసుకోండి, ఫుల్గా టైట్ చేసుకోండి. మీరు ఎంత కదిపినా కానీ కింద నుండి అయితే కదలకుండా అయితే ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనం కింద నుండి అయితే ఎంత కదిపినా కానీ మీకు ఫ్యాన్ రాడ్ అనేది ఎటు పక్క కూడా కదలకుండా అయితే ఉంటుంది. మనం సీలింగ్లో లైఫ్ లాంగ్ ఉండాలి చేసుకోవాలి అనుకుంటే నేనైతే ఫ్యాన్ రాడ్ అయిపోయిన తర్వాత సీలింగ్ క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. అంటే మనం కదిపితే కదులుతుందా లేదా, ఏంటి నా వెయిట్ అనేది ఏదైనా కదులుతుందా అనేది అయితే నేను మళ్ళీ చెక్ చేయడం అయితే జరిగింది. చాలామంది డౌట్ ఉంటుంది కదా, భయ్యా మీరు ఫిట్ చేస్తారు కానీ క్లాంప్ సెట్ ఫ్యాన్ వేసిన తర్వాత కదులుతుందేమని. ఈ ఎటు పక్క కూడా కదలకుండా అయితే మనం చెక్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మీరు ఫ్యాన్ రాడ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇది పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళీ కంప్లైంట్ రాకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.